హాయ్, హలో, నమస్తే. KanakaDurga car sales. నా పేరు రామాంజలి అండి. నేను ఉండే టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ హైదరాబాద్ దగ్గర, హైదరాబాద్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six eight six zero eight nine two అండి. ఇంకొక నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. నేను ఢిల్లీ కార్లు సేల్ చేస్తుంటాను. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను. ఆన్ రోడ్ మీరు తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళొచ్చు, లేదు మీరు రాలేని పక్షంలో వెహికల్ కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్లో కానీ మీకు ఇవ్వాలంటే ఇస్తాను సార్. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి Hyundai Creta S X automatic two thousand nineteen December బండి అండి. నలభై నాలుగు వేల కిలోమీటర్లు విత్ షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. వెహికల్ బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ బండి అండి. అంటే వన్ మంత్ వన్ మంత్ దాకా ఇరవై బండి. వెహికల్ నాలుగు టైర్లు కూడా మీకు ఎయిటీ నైన్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి సార్. చూడండి సార్, వెహికల్ వచ్చేసి Hyundai Creta two thousand nineteen model December vehicle, automatic vehicle, నలభై నాలుగు వేల కిలోమీటర్లు విత్ షోరూమ్ ట్రాక్ తో ఉందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. టైర్లు వచ్చేసి ఫ్రంట్ టైర్లు వచ్చేసి నైన్టీ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్లు ఎయిటీ నుంచి నైన్టీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ఎవరైనా క్రేటా వెహికల్ కావాలనుకుంటే ఈ వెహికల్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. దీంట్లో ఉన్నదల్లా ఒకటి ఇక్కడ మాత్రం కొంచెం స్క్రాచ్ అయితే వాళ్ళు పెయింట్ పూసారు, ఒరిజినల్ పెయింట్ పోవదని కొంచెం పూసారు. ఇంత మించి మీకు వెహికల్లో ఎక్కడ ఏది లేదండి, ఉన్నది క్లియర్ గా చెప్పేస్తున్నాను. చూడండి, వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. రేర్ వైఫర్ ఉంటది మీకు, బూట్ స్పే రివర్స్ కెమెరా ఉంటుందండి. బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మీకు డిక్కీలో కూడా ఎటువంటి కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ ఏది కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ లేవు సార్. వెహికల్ అయితే ఒరిజినల్ పెయింట్ తో ఉంది. బానెట్ కూడా ఎక్కడ మీకు కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ లేబుల్స్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేవు sir. Stepney unused sir, stepney అయితే అన్యూజ్డ్, ఇంచుమించుగా మనకి కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్ కూడా పోలేదు. డిక్కీ డిక్కీ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది వెహికల్. చూడండి, డిక్కీ స్పేస్ కూడా మీకు చాలా నీట్ గా ఉంది. నాలుగు టైర్లు కూడా మీకు ఇంచుమించు సీల్ టైర్లు అనుకోవచ్చు సార్. ఇంచుమించు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. Left side sir, left side view.
చూడండి, మీకు ఎక్కడ ఏ డోర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు సార్. వెహికల్ అంతా చెక్ చేసిన తర్వాత వెహికల్ పెడుతున్నాను. కంపెనీ నుంచి వచ్చిన ఏ సీట్లు అయితే అయ్యే ఉన్నాయి సార్. మధ్యలో ఆర్మ్ రెస్ట్ ఉంది. సీట్ కవర్లు కూడా కంపెనీ నుంచి ఏదైతే వచ్చినాయో అవే ఉన్నాయి. రేర్ ఏసీ ఉంటది. కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా ఎటువంటి ఏమీ కాలేదు సార్. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది సార్. వెహికల్ అయితే ఎక్సలెంట్ వెహికల్ ఇది క్రేటాలో. మీకు ఒక్కసారి లోపల ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి. మీకు ఏ గ్లాసులు కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ ఉంది. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి. చూడండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది వెహికల్. చూసారు కదా. చూడండి సార్, నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై మూడు కిలోమీటర్లు తిరిగింది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయండి. చైల్డ్ లాక్ ఉంది, రియర్ ఏసీ ఉంది, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్ లో ఉందండి. చూడండి, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ఉన్నాయి సార్. స్టీరింగ్ అయితే చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. వెహికల్ చాలా నీట్ గా ఉంది. ఆర్మ్ రెస్ట్ ఉంటుంది సార్, రియర్ ఏసీ ఉంటుంది. కంపెనీ నుంచి వచ్చిన ఏ సీట్లు అయితే ఉన్నాయో అవే ఉన్నాయి మీకు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు వైర్లెస్ ఛార్జర్ కూడా ఉంటుంది సార్. మనకి మొబైల్ ఇక్కడ పెట్టుకుంటే మనం ఛార్జర్ ఆటోమేటిక్ ఛార్జర్ అయితే మొబైల్ వైర్లెస్ ఛార్జర్ ఉంటుంది, యూఎస్బి ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది సార్. ఈ వెహికల్ ఎవరైనా క్రేటా వెహికల్ కావాలనుకున్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి సార్. చూడండి, మీకు కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా ఎటువంటి ఎక్కడ కూడా పంచింగ్స్ కానీ ఏది కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు సార్. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చూడండి, బానెట్ మీద రేడియేటర్ మీద ఉన్న పట్టీ కానీ, హెడ్ లైట్ ల్యాంప్స్ కి సంబంధించి స్టిక్కర్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు సార్. కంపెనీ నుంచి వచ్చిన రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగ్ తో ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంపెనీ నుంచి వచ్చిన పేస్ట్ తో ఉంది సార్. వెహికల్ షోరూమ్ పీస్ లెక్క ఉందనుకొని చెప్పుకోవాలి మనం, అంత నీట్ గా అయితే ఉంది వెహికల్. మీకు ఎక్కడ కూడా కంపెనీ లేబుల్స్ కానీ మార్కింగ్స్ కానీ ఏది కూడా ఇది కాదండి. చూడండి, మీరు దీని మీద ఉన్న కవర్ కూడా పోలేదు, పీస్ బాక్స్ మీద ఉన్న కవర్ కూడా పోలేదు, అంత నీట్ గా ఉంది వెహికల్. వెహికల్ క్రేటా వెహికల్ లో the best vehicle అని చెప్పొచ్చు సార్. చూడండి, బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు సార్. ఓకే, బానెట్ బానెట్ ఓకే అండి, చూశారు కదా vehicle Honda S X Hyundai Creta S X automatic vehicle two thousand nineteen December బండి, వన్ మంత్ తక్కువ మనకి ట్వంటీ మోడల్ అనుకోవచ్చు ఇంచుమించుగా. నాలుగు టైర్లు వచ్చేసి మీకు నైన్టీ ఫైవ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నాయి. కొత్త టైర్లు అంత వెయ్యి రెండు వేల కిలోమీటర్లు తిరిగి ఉన్నాయి. వెహికల్ వచ్చేసి టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. First owner, insurance full insurance ఉంది. వెహికల్ అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ సార్. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సి ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. మీకు వెహికల్ వచ్చేసి ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది సార్. వెహికల్ అయితే ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మీరు ఒకవేళ వస్తే వెహికల్ ఇప్పిస్తాను, రాలేని పక్షంలో సన్ రూఫ్ వెహికల్ సార్, మీకు చెప్పడం మర్చిపోయాను. Sun roof vehicle sun roof vehicle excellent అంటే ఎక్సలెంట్ ఉంది సార్ వెహికల్. ఒకవేళ ఓకే అనుకుంటే మీరు నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six eight six zero eight nine two. Okay అండి, ధన్యవాదాలు. నా.